ఎంత అమౌంటు ఉప్పర నాగరాజు ఏమేడు హీరో శ్రీనివాసెంట్ యాక్సిడెంట్లోనాడ దగ్గరనా ఎక్కడ చూపించుకున్నావు ఎక్కడ జరిగింది యాక్సిడెంట్ మోటార్ సైకిల్ వస్తాను కదా ఇబ్బంది ఏంటి కదా జాయమైనా పక్కకు పోయిందాబోదీ సాకే శ్రీనివాసులు ఏమైనావే ఏడబడింటివి ఇంటికాడ పైకి వచ్చింటాయి కదా అవునవును ఇంటికి వచ్చింట కదా బాగాలేదు బాగానే ఇప్పుడు నువ్వు ఫిజియోథెరపీ చేయించుకోవాలి బాగా యాక్సిడెంట్ కేసులలో ఫిజియోథెరపీ వాడు కాళ్ళు చేతులు ఇట్లా అన్ని నీట్గా బెండ్ చేస్తూ ఉంటాడు లేకుంటే ఇవన్నీ ఇట్లా పట్టేస్తాయి చేత్తోనే ఇట్లా ఎక్సైజ్ ఎక్ససైజ్ అదే అదే ఫిజియోథెరపీ అంటే చేయించుకుంటారామా ఎన్ని రోజులు వారానికి వస్తారా ఎవరు భార్యలో వాళ్ళ వాళ్ళని పిలిపించేసి ఆ ఎక్సైజ్ ఏదో చూపిస్తాడు అట్లయితేనే ఫ్రీగా అయ్యేది నొప్పులా ఉంటాయి లేడన్నా చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదా ఎంత మూడు నెలల పైకి అయిపోయింది కదా ఐదు నెలలు అయింది సార్ నలభై ఏమండి సర్జరీ ఏమండి ఇంటి దగ్గర

మీకోసం కృషి చేస్తాను గెలిపిస్తాను మెయిన్ బజారు నేను సేపరీ ఇంకా తీసుకొని చేస్తాను థ్యాంక్ యూ బాగా ఇప్పుడు ఏం బాగానే ఉంది కదా బాగుంది అందుకే సిక్స్ మంత్స్ ఆపరేషన్ చేయించుకోండి చేస్తాను చేస్తాను మీకు చేస్తాను థ్యాంక్ యూ కూర్చో బండి శిరీష భార్యనా ఏమిన్నా బాబు పుట్టినాడా బాగానే ఉన్నాడా హెల్తీగానే ఉన్నాడా ఏమేండి తల్లి అదే అండి రెండు సేపు ఎందుకు మధ్యలోంచి దిగలంట చూసినావా తెలియక దొమ్మినారు ఎవరన్నా

కాకినాడ జీరో నా నుంచి ఎందుకు వచ్చిన డైరెక్ట్ ట్రైన్ ఉంది కదా లేదా అన్ని ఉంటాయి అన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా ఇప్పుడు ఏం చదువుతున్నా చదువుతున్నావా సెకండ్ అదే ఇప్పుడే బాగానే ఉన్నావు కదా తల్లి చూడాను చైన్ చేయి అయిపోయేది కదా దానికి ఎందుకు అయితే ఏదో కొద్ది ప్యా ఫైన్ ఉంటుంది కట్టేసింది రన్నింగ్ ట్రైన్స్ చాలా డేంజర్ అన్న ఇంకా మధ్యలో పడాల మధ్యలో పడితే ఇంకా పెద్ద తలకాయ నొప్పి నమ్మి నమ్మి సైల్జ తీసుకున్నా ఏమేండి అన్న హార్ట్ ఉంది ఆరోగ్యశ్రీలో చేయి కదా మేము అల్లుడికి ఇన్సూరెన్స్ లేకపోయినా దాంట్లో తెలుసు ఉంది ఇప్పుడు మాతలు వాడుతున్నావా నాగోల్ లీలావతి ఏమైంది తల్లి ఏమిట్లో పో నడుచు వస్తా అంటే వెనకల నుంచి గుర్తిందా బండి మీదే ఊరు మాలే మాలేవంతమ్మా ఏ బండి గుర్తింది ఏ రోడ్ మనో రోడ్ అయినా మళ్ళీ వాళ్ళు దొరకలే కేసు కట్టినావా కట్టినావార్తు తెలియని బండి గుద్దిపోయిందని పెట్టాలి కదా పోలీస్ వాళ్ళు చేయొచ్చారా రోర్ పెట్టి ఉండాలి కదా ఇప్పుడు ఎట్లా ఉంది పెన్షన్ వస్తు నీకు వస్తా తీసుకో నాలుగు నాలుగు అంటే దాంట్లో ఏదైతే ఉందో దానికే పెట్టి ఉంటారు కూర్చో వస్తానులే ఆమె సర్టిఫికేట్ తెచ్చుకుంటే పెన్షన్ వస్తుంది నీలూరు వెంకటరాముడు రేట్ కూర్చో ఏముంద మందేనా బానేంది కదా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎప్పుడన్నారు కొద్దిగా నువ్వు ఎక్కువ బరువు తీసుకోవద్దు వరకు నువ్వు కొద్దిగా స్ట్రెస్ తీసుకోవద్దు తరుగు చెన్నమ్మా ఏమండ తల్లి ఏమండ ఏమీ కింద పడిందా మీద మజిల్స్ మీద ఎందుకు పడుతుంది కరోనాలో హిప్ రీప్లేస్మెంట్ చేసినారమ్మా చాలా ఇబ్బంది కదా ఉంటుంది కదా నేను ఫస్ట్ టైం వింటాను హిప్ పడుతుంది ఇన్ఫ్లుయెన్స్ అని కరోనా టైంలో వాళ్ళకి లంగ్స్ మీదే కదా ఇప్పుడు కూడా అట్లే ఉందా ఫిజియోథెరపీ తీసుకోమ్మా తీసుకోమ్మాయి బాసుగొండ్ల రాయుడా క్యా హీరో మందేనా కాటా

చాలా ఇబ్బంది అంటారు అప్పుడు జీ అనిత ఎవరి తల్లి అనిత వానికి పోలేకపోయినా కూడా చూసుకోలేకపోయినారా వాడు ఏం చదువుతున్నాడు తలకే నీట్గా దూకోరా స్నానం చేసి ఎన్న తల స్నానము వారానికి రెండు సార్లు అన్న నీట్గా చేసుకుని దూకో ఏ స్కూలు ఏ ఊర్లో బాగానే ఉందా ఇప్పుడు హై స్కూల్ చేసినాం మీ ఊరు మీ స్కూల్ని కూడా పోకర్లే సరేనా బాగా చదువుకోవాలా ఓడే కొడుక ఇప్పుడు బాగా చదువుకున్నానా ఏం పేరు మంజునాథ్ గుడ్ గుడ్ తీసుకొ అనిత లక్ష్యం రాజ్యలక్ష్మి గండ్లపర్తి ఏమే ఎట్లా ఏమేండి ఏమేంటే ఊపిడితిత్త సమస్య మూడు లక్ష అయిపోయిందా இங்கேதேரோ வச்சுனாரு கதா பிடிச்சாரா ரெய்ட் ரமணி